ఛత్తీస్గఢ్ సంబంధించిన అబూజ్మడ్, సో అక్కడ కూడా తీవ్ర స్థాయిలో ఎన్కౌంటర్లు జరుగుతా ఉన్నాయి. సో దీని గురించి ఏం చెప్తారు?
ఒకటే బా, ఎలిమినేషన్ అనేది ప్రాసెస్ ఎప్పుడు కూడా కరెక్ట్ కాదు. నువ్వు వ్యక్తిని ఎలిమినేట్ చేస్తుండొచ్చు, ఆ జనం లోపల గనక బాధలుండి, జనం లోపల గనక సమస్యలుంటే, సమస్యలు పరిష్కరించినంత సేపు ఎవరో ఒకరు వాళ్ళకు దోచినటువంటి ఆయుధాలు పోతుంది. అది అబూజ్మడ్ కావచ్చు, ఇక్కడైనా కావచ్చు. ఇప్పుడు కొంత నిన్న ఏదో మాట్లాడుతుంటే రామగుండం దగ్గర, దామగుండం దగ్గర, అరే అన్నలు ఉంటే ఈ పరిస్థితి ఉండకపో అని ఒకటి తక్కువ అనేసిండు అట్లా. అంటే ఆ అభిప్రాయం ఎందుకు వస్తుందంటే ఈ ప్రభుత్వాలు ఇట్లా చేస్తున్నాయి వీళ్ళంతా అనేది ఒక నిస్సహాయ స్థితి వచ్చినప్పుడు మాట్లాడతారు కదా. అటువంటి మాట్లాడకుండా చేయాలంటే ఏంటంటే సమస్యలను పరిష్కరింపజేయండి. మీరు వ్యక్తులను నిర్మూలిస్తారు కావచ్చు. ఇలా టెక్నాలజీ పెరిగింది, సెల్ ఫోన్లు ఉన్నాయి, పలానా ఆయన అక్కడ ఉన్నాడు, పలానా ఇక్కడ ఉన్నాడు అంటే తీసుకుపోయి టకటక కొట్టుడు కాదు. ఆ కొట్టే సమయంలో వాళ్ళు ఎందుకు అసలు ఆ లైన్ కి ఎందుకు పోయారు, ఆయుధాలు ఎందుకు పట్టిండ్రు వాళ్ళు, జనం వాళ్ళ సైడ్ నుంచి ఎందుకు పోయారు, ఎందుకు సింపథెటిక్ ఉన్నారు జనం వాళ్ళ సైడ్, వాళ్ళకు ఉన్నటువంటి పరిష్కారం. నేను కూడా చాలా ఫారెస్ట్ మొత్తం తిరిగిన, నారాయణపూర్, అబుజ్మడ్, ఇవన్నీ, దంతెవాడ, ఇవన్నీ చాలా ఊర్లలో పోయి తిరిగినాం మేము. ఇవన్నీ ఆ తిరిగినప్పుడు చాలా అసలు వాళ్ళు ఈ దేశంలో పౌరుల సంగతి కూడా వాళ్ళకి తెలియని స్థాయిలో ఉన్నారు వాళ్ళు. సో నీ ప్రభుత్వాలు అక్కడ దాకా పోవాలి కదా. నీ ప్రభుత్వం స్కీమ్స్ కావచ్చు, నువ్వు విద్యా వ్యవస్థ కావచ్చు, నీ వైద్య వ్యవస్థ కావచ్చు, అక్కడ ఎందుకు మన దగ్గర కూడా ఎట్నారం కొద్దిగా లోపల పోతే ఒక హాస్పిటల్ పాడు ఉండదు, రోడ్లు లేవబ్బా, ఇట్లా మోసుకొని రావాలి వాళ్ళు పోతే. ఆ పరిస్థితులు పరిష్కారం చేసేటువంటి మార్గాలు ప్రభుత్వాలు చూస్తే.